అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీకు నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. పచ్చి జీడిపప్పు చికెన్, మామిడికాయ బోటి, మామిడికాయ చీరమేను, ఇంకా రొయ్య పట్టు మామిడికాయ. ఈ నాలుగు రకాల కర్రీస్ని చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీస్లో మొదటి రెసిపీ పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీ అందరికీ చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కేజీ చికెన్కి ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, రెండు టీ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. తర్వాత దీనిలో నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఇంకా దాల్చిన చెక్క ముక్క చిన్నది వేసుకుని వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న ఆనియన్ ఒక కప్పు, ఇంకా గ్రీన్ చిల్లీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత చికెన్ని వేసుకుని లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత దీనిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గర పడుతుందనగా దీనిలో పచ్చి జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. కర్రీ సగం బాయిల్ అయిన తర్వాత వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి. లో ఫ్లేమ్ మీద కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చి జీడిపప్పుతో ఇలా మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీని కానీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ దగ్గర పడిన తర్వాత దించేసుకున్నాను. పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి బోటి మామిడికాయ. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ముందుగా బోటీని శుభ్రం చేయించుకుని కొంచెం పసుపు వేసుకుని ఉడికించుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుని వాటర్ వేసుకుని బోటీని ఉడికించుకోవాలి. బోటీని క్లీన్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్. ఇదైతే బయటే క్లీన్ చేయించారు. తర్వాత దీన్ని శుభ్రంగా కడిగేసి కొంచెం పసుపు ఉప్పు వేసుకుని ఇలా పదిహేను నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఇంకొక నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి.
బాయిల్ చేసుకున్న బోటిని ఇలా శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం కొంచెం ఆయిల్ని వేసుకుని కట్ చేసుకున్న ఉల్లిపాయని ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత దీనిలోనే పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి బాయిల్ చేసుకున్న బోటీని వేసేసుకోవాలి. బోటీ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఇలా లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో రెండు టీ స్పూన్ల కారం, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, ఇంకా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కారం, మసాలా, ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పచ్చి మామిడికాయ ముక్కల్ని ఒక కప్పు వేసుకోవాలి. పులుపుని బట్టి మీరు పెంచుకోండి, పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించుకోండి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గర పడిన తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. బోటి మామిడికాయ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే చాలా ఈజీగా అనిపించింది కదా. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి చీరమేను మామిడికాయ కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా రెసిపీ కూడా చాలా ఈజీ. ఇప్పుడు మీ అందరికీ ఈ చీరమేను మామిడికాయ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీనిలో చిన్న అల్లం ముక్క, ఒక ఆరు వరకు వెల్లుల్లి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలి. హాఫ్ కేజీకి అరకప్పు ఆనియన్ వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చీరమేను ఒక అర కేజీ తీసుకున్నాను నేను. దీన్ని మనం కర్రీ దేనిలో చేసుకుంటున్నామో దానిలో వేసేసుకోవాలి, కానీ మందంగా ఉన్న తీసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. తర్వాత ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. దీనిలో నేను ఒక ఎనిమిది వరకు పచ్చిమిర్చిని వేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్ మామిడికాయని కూడా వేసుకోవాలి. పులుపు ఉండేలా చూసుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్లో, కొంచెం చూసుకుని వేసుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. చీరమేనకి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి, చూసుకుని వేసుకోండి. తర్వాత అరకప్పు ఆయిల్ని వేసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువే పడుతుంది. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి.
దీనికి ఆనియన్ పేస్ట్ని ఫ్రై చేసుకోకూడదు. ఇలా డైరెక్ట్గా చీరమేనలో వేసుకుని కలిపేసుకుని స్టవ్ పైన పెట్టుకోవాలండి. ఈ కర్రీ ప్రాసెస్ ఇలా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టుకుని ఇలా ఈ కర్రీని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీ త్వరగా అడుగు పట్టేస్తుంది. కొంచెం మందంగా ఉన్న తీసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చీరమైన మామిడికాయ కర్రీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. రెసిపీ అయితే చాలా ఈజీ అండి. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చీరమైన మామిడికాయ కర్రీని ట్రై చేయండి. తర్వాత రెసిపీ వచ్చి రొయ్యి పట్టు మామిడికాయ కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మీ అందరికీ ఈ రొయ్య పట్టు మామిడికాయ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ధనియాలు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, ఇంకా చిన్న అల్లం ముక్క, ఇంకా కొన్ని వెల్లుల్లి, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో అరకప్పు ఆనియన్ కూడా వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. దీన్ని పక్కన ఉంచుకుని చిన్న రొయ్యల్ని శుభ్రంగా కడిగి, దీన్నే రొయ్య పొట్టు అంటారు. ఇంకా చిన్న సైజు ఉంటాయండి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. తర్వాత ఆయిల్ వేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేసుకోవాలి. తర్వాత దీనిలోనే ఒక ఆరు వరకు పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టుని ఒక కప్పు వరకు వేసుకున్నాను. రొయ్య పొట్టు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కట్ చేసుకున్న మామిడికాయ అరకప్పు, పులుపుని బట్టి మీరు యాడ్ చేసుకోండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి అరకప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఇంకా కారం రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా దీనిలో ఏ మసాలా అవసరం లేదండి. మనం ఆనియన్ పేస్ట్ వేసుకునేటప్పుడే మసాలాలన్నీ వేసుకున్నాం కదా, పసుపు, ఉప్పు, కారం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక అరకప్పు వాటర్ వేసుకుని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. రొయ్య పొట్టుని ఇలా పచ్చి మామిడికాయతో కలిపి కర్రీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. చూసారు కదా, రొయ్య పొట్టు మామిడికాయ కర్రీ చాలా ఈజీగా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, ఈరోజు నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని పచ్చి జీడిపప్పు చికెన్ కర్రీ, ఇంకా బోటి మామిడికాయ, చీరమైన మామిడికాయ, రొయ్య పట్టు మామిడికాయ. ఈ నాలుగు రకాల టేస్టీ రెసిపీస్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించాను కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా నాలుగు రకాల కర్రీస్ని ఈ విధంగా ట్రై చేయండి. Thanks for watching.